తెంచి దిట్టిట దిద్దుమటంచు వ్రేలు బట్టించినటననే బట్టకు పలుమారు లోయని ఒల్కు మంచు బట్టి చెప్పిన శిలవృత్తి దప్పకు ఒకటికి సెలవీయ నురికి చీకటి దాకా పశుల కాపరులకు వెంబడిన జనని అడుక్కొని చదువుకో బొమ్మన్ వెనక వేమరు వెక్కి వెక్కి ఏట్టు సారె పద్యపు పలుకపై చమురుపు ఎప్పుడును పెద్ద పలక పొక్కెత్త జేతు.
కొబ్బరి బొండము, కొబ్బరి కొబ్బరి కానీ అది అలవాటు అలవాటు కనపడదు. అదేం పర్వాలేదు. అలవాటు కూడా పనిచేస్తుంది. నాలుగు అదేమో పక్కన ఈ
బాలరామాయణ పుస్తక దాతు వేయి సజ్జన కోలలు విరిచి వై సరికొండ పగులగొట్టుదు పరువట్ సూత్రంబు తెంచి పారగవై మరి మరి బలపు ములిచిన పొరి నమరు పగులగొట్టి పోయదటంచున్ అని వాళ్ళ చిల్ల చేష్టలన్నీ.
మామూలు ఇంకా భరించలేము.
నన్ను బింగీలు పెట్టించునాడి అయ్యవ నిద్రింపగా జూచి చేరి అతడ చింతవ్రేల్ కొమ్మ వంచుక సిగకు గట్టి విడిచి ఉరికిటి నయగారు మిలికి కూయ. పల్లె బళ్ళలో మధ్యాహ్నం పూట అయ్యవారు బడిలో గుర్రు పెట్టి నిద్రించడం మన అందరికీ తెలుసు. ఎండాకాలం చింత చెట్ల కింద బడి సాగేది. పెద్ద పలక ఆనకట్ట పలప బలపం మనం ఎత్తిన కోపు బలపం. పొగాకు వాడుక దేశంలో విరివిగా అప్పటికే వ్యాపి. బట్ట సంచిలో పొగాకు పెట్టుకొని వెంట తీసుకుపోయేవారు. దాన్ని పొగాకు తిత్తి అంటే. గ్రామ కరణాలు కూడా పొగాకు చుట్టలు తాగటం బాగా అలవాటు పడ్డ వారి వేషాలు కూడా. తెలితలపాగ చొక్క మొలతిత్తి భుజంబున జల్వ పచ్చడంబు అలచిటి వ్రేల ముద్రిక బొయారపు మీర పొగాకు చుట్ట సొంపలరెడు కావిదోవ పదాబ్జయుగంబున ముచ్చలొప్పగా ఆ నల ఫల నిభుడంత గ్రామ కరణం బటకై చలుదెంచె అంత. చొక్కా అనేది తెలుగు పదం కాదు, తెలుగు వేషంతో చొరబడిన అరబీ పదం. సొగా అనేటువంటి నిలువు టంగీకి అరబీ పేరు. సొగా అంటారు, అది చొక్కా అయిపోయి అది చొక్కా. స్త్రీలు కూడా పొగాకు వక్క తమలపాకులతో పాటు నమిలే అలవాటు. శుకసప్తతి కవి కాలం నాటి అంటే నారాయణ కవి నాటికి స్త్రీల భూషణలు భేదం లేదు. నారాయణ కవి తెలిపిన కొన్ని భూషణాలు ఏమిటంటే ఆడవాడు కుప్పే రాగడి బిళ్ళ కుంకుమ రేఖ పాపటబొట్టు కమ్మలు బావిలి లలి సూర్యచంద్ర వంక రూపకం కెంపు రవల పల్లెరు గూ రావిరేఖ బొగడలు నాందీగ సొగసైన మెడలు కుతికంటు సరపణ గుండ్ల పేరు సరిగె ముక్కర బన్నసరము ఉత్తండారు కంకణంబులు తట్టు కడియములు సంధిదండలు వడ్డాణమందమైన ముద్రికలు హంసకంబులు మ్రోయు గజ్జెలలలు గొబ్బిలకాయలు గిలుకు మెట్టె ఆదియగు సొమ్ములు దాల్చి అయ్యబల మెరయు. మన పూర్వుల ఆటల్లాగానే సొమ్ములకును చాలా వరకు మనకి మనవి కావు. అభిమానులు వాటిని వర్ణించి చిత్రింపచేసి తెలపటం ముఖ్యంగా నిఘంటుకారుల పని అదంటూ. ఏనుగుల వీరాస్వామయ్య అని ఆయన మద్రాసులో పెద్ద ఉద్యోగంలో ఉండేవాడు. అతని కాలంలో ఇంకా రైలు ఏర్పడాల. అతడు మద్రాసు నుండి కాశీకి సకుటుంబ పరివారంగా ప్రయాణం చేసి పల్లకీలో క్రీస్తు శకం 1770లో ప్రయాణం చేశారు. కడప, కర్నూలు, జటప్రోలు, వనపర్తి, పామూరు, హైదరాబాద్ 1830 నుంచి 31 హైదరాబాద్, నిజామాబాద్ మీదుగా కాశీ చేరి తెరగా ఉత్తర సర్కారు మీదుగా మద్రాసు చేరారు. కాన ఇంచుమించు తెలుగు సీమలో ముఖ్య భాగాలన్నీ అతడు చూశాడు, తన డైరీలో వ్రాసుకు. కనుక అతని కాశీయాత్ర చరిత్ర మన సాంఘిక చరిత్ర సుమారుగా 1500 నుంచి 1800 1850 కాలం వరకు చాలా ఉపయోగపడి. వీరాస్వామి కాలంలో తెలుగుదేశం ఇంగ్లీష్ వారి పాలనలోనికి వచ్చి హైదరాబాదులో తెలంగాణ నిజాం పరిపాలనలో ఉండి ఇంగ్లీష్ వాడు ఇంకా తమ రాజ్యాల స్థిరపరచుకునే ప్రయత్నంలోనే ఉన్నారు. అంచేత దేశంలో శాంతి భద్రతలు ఏర్పడాల. అయినా బ్రిటిష్ ఇండియాలోని భాగాలలో నిజాం రాజ్యంలోని భాగాల కంటే శాంతి భద్రత ఎక్కువగా ఉండాయని కాశీయాత్ర చరిత్ర నుండి బిల్గామి రాసిన historical and descriptive sketches of Hyderabad state గ్రంథం నుండి మనకు తెలుసు. తెలుగుదేశంలోని ఇళ్ళు ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా ఉంది. రాయలసీమలో వ్యవసాయకుల ఇళ్లలో పశువులు మనుషులు నివాసమే ఉంటారు. ఇవాళకి మారలేదు. కర్నూలు జిల్లాలో బండ ఆత్మకూరు చే వీరాస్వామి ఇలా రాశారు. పశువులకు తాము కాపురం ఉండే ఇళ్లలోని చక్కగా కొట్టాలు కట్టి బాగా కాపాడుతారు. ఆవులను పాలు పితకటం లేదు. ఇనుప పాడి అంటే గేదెల పాడి సహజంగా ఉంది. రాయలసీమలో ఎద్దుల వృద్ధి నేటికి నేటికి లేదు. ఎద్దులు నెల్లూరి సీమ నుండి వచ్చే వారి వద్ద హమేషా వాళ్ళ కొనాల్సి ఉంది. తడవ 10, 20 వరహాలు పెట్టి ఎద్దులు కొంటుంది. కర్నూలు జిల్లాలో బియ్యం చాలా చౌక. పేదలు జొన్నలతో అరికె బియ్యంతో కాలం గడుపుతారు. కృష్ణా జిల్లాలో ఎద్దుల వంటి ఎద్దులు దక్షిణ హిందుస్థానంలో మరెక్కడ ఉండబడు. మచిలీ బందరు గురించి ఆయన ఇలా రాశారు: మనుషులు నిండా ఆరోగ్య దృఢగాత్రులుగా లేరు. స్త్రీలు అలంకార పురస్కారంగా శోభాయమానులుగా చెవులకు నిలుపు గొలుసులు వేసుకొని పాపటలకు చెక్కుతారు. స్త్రీ పురుషులు ఛాయ వేసిన వస్త్రప్రియులై ఉన్నారు. ఈ దేశస్థులు బందరు వారు కచేరీ సహితంగా విందు చేస్తే ఆ ఉత్సవాన్ని మేజువాణి అని. ఇప్పుడు ఉత్తర సర్కారులో భోగంసానుల పాట కచేరీ కూడా మేజువాణి అని. ఇది ఉర్దూ మేజువాణి నుంచి వచ్చిన పదం. అంటే విందు అని అర్థం. విందులో భోగమాట ముఖ్యం. కృష్ణానదికి ఉత్తరం తూర్పు సముద్ర పర్యంతం దేశస్థులు మాట్లాడే తెలుగు మాట రాగ సంయుక్తంగా అక్షర లోపం గల హ్రస్వ శబ్దాలుగా ఉంటాయి. స్త్రీలు నోటిని ఆవరించే వాటి ముక్కరడు బాగా లావుగా ధరిస్తారు. నెల్లూరు సీమ పురుషులు స్త్రీలు దేహపటుత్వం కలవాళ్లుగా ఉన్న యథోచితమైన పురుష రూపం కలిగి సౌందర్యవతులుగా కనపడుతుంది. కానీ దేహ వర్ణం నలుపు కలిసిన చామన ఛాయ్, గుణం నిష్కాపట్యం. రాజమహేంద్రవరం ధవళేశ్వరం ప్రాంతంలో సప్త గోదావరి భూమిని కోనసీమ. అక్కడ బ్రాహ్మణులు భూవసతులు చాలా ఉండే. అక్కడి బ్రాహ్మణులు చాలా అధ్యయనపరు. యజ్ఞయాగాది కర్మల మీద వాళ్ళకి శ్రద్ధాభక్తి ఎక్కువ. కళింగాంధ్ర దేశంలో తెలంగాణని వెలమలంట. తెలగాలు వెలమలు ఒకే జాతి వాళ్ళని వీరాస్వామి రాశారు. చినగంజాం మొదలు సముద్ర తీరంలో ఉప్పు పయరు చేయటం వస్తారం కలు ఉప్పర జాతి స్త్రీలు దోటి ముక్కరలు ధరిస్తారు. ఇప్పట్లో దక్షిణ దేశం పడమటి దేశం పొడువుగా భూమి తొవ్వగలా నెగడి ఉండేవాడు. ఈ దేశపు ఉప్పర వాళ్ళు ఓడ్ల దేశపు వడ్ల వాళ్ళనిపిస్తున్నారన్న అందుకు సందేహం అక్కర్లేదని రెడ్డిగారు. జగన్నాథ క్షేత్రంలో జోగి జంగం మొదలు శైవులను త్వరకవాగానే నిషిద్ధపడి గుడిలోకి రానివ్వ. హిందువులలో చాకలి జాతిని చండాలులను గుడిలోకి రానివ్వ. ఈ రెండు వాక్యాలు తెలుగుదేశానికి సంబంధించకున్న ఉత్తర సర్కారుకు సమీపంలో ఉండే రాయలసీమ ఆనాటి ఆచారాలు తెలియజేసి అందు చాకలి వాళ్ళని కూడా చండాలులాగా చూసింది అనేది మనం గమనించాలి.
ద్రావిడ దేశంలో శూద్రుడు, ముఖ్యంగా చండాలురు అగౌరవపరుస్తూ శూద్రుల దృష్టిని చండాలుడు సమీపవర్తిత్వమును పనికిరాదని నిండా అగౌరవపరచడం చేత వేల పర్యంతం ప్రజలు క్రీస్తు మతస్థులుగా పెదపాడు మైలాపూర్ క్రీస్తు గుళ్ళ ఉత్సవాలు చూడబడు. విశాఖపట్నం జిల్లా గురించి ఈ దేశపు స్త్రీలు మంచి సౌందర్యం ఉన్నవాళ్ళు, ముఖ లక్షణాలు కలవాళ్ళు అగుపడతారు. జాఫరా విత్తుల వర్ణం వేసిన బట్టలు, ఉపకన్నులు కడతారు. కాళ్లకు పాగడాలు వెయ్యడం కలిగి బాలకొండ నిజాము దేశ జిల్లాలో ఆర్మూరు 5-6 కోసుల దూరంలో హైదరాబాదు వదిలింది మొదలు పాలు పెరుగు మాత్రం తంబళ జాతి వారి గుండా ఊరీరులో సమృద్ధిగా. ఈ దేశంలో తంబళ జాతి వారు పుష్పాలు, పాలు, పెరుగు తెచ్చి ఇచ్చి మేళాలు వాయిస్తారు. మంగళ జాతి వారు మసాలు చేస్తారు, మసాదం. తెలంగాణ చాకలి వారు దివితేలు పట్టు, వీరు మంగళ్ళు కాక పనిచేసిన. ఇవి ఆనాటి తెలుగు జనుల గూర్చి. ఇక మన తెలుగు భాషాస్థితి ఒక్కొక్క ప్రాంతంలో ఎలా ఉందో చూడు. కడప వదిలింది మొదలుగా అరవ భాష తెలిసి మాట్లాడ తగినవాడు తక్కువ. తెలుగు మాటలు సర్వసాధారణంగా రాగ సరళిగా చెబుతారు. ప్రశ్నపూర్వకంగా ఉత్తర ప్రత్యుత్తరం ఇచ్చేటప్పుడు శబ్దాల సంకుచితపరిచి మాట్లాడుతుంది. ఎలాగంటే ఈ ఊరు ఆ ఊరికి ఎంత దూరమంటే నాకు ఏమి ఎరుక అని ఉత్తర ప్రత్యుత్తరాలు. పండు కొన్నాడు అనడానికి పండినాడని. హిందుస్థానీ తొరక మాటలు తరచుగా తెలుగు భాషలో కలిపి మాట్లాడు. ఇవి రాయలసీమ గురించి చెప్పిన మాట. తెలుగుదేశానికి దక్షిణంలో కడప జిల్లా ఒక హద్దని అతడి అభిప్రాయం. ఆదిలాబాదుకు ఉత్తరంలో 20 క్రోసుల దూరంలో మేకల గండి అనే ఘాటు, అక్కడ వరదానది దాటాలి. హైదరాబాద్ సరిహద్దు దాంతో తీరిపోయిందని వీరాస్వామి రాసి వరదానది అవతల నాగపూర్ రాజ్యమని చెప్పారు. అక్కడ కాయరా అనే ఊరు మొదలు తెలుగు సంపృప్తిగా. విశాఖపట్నం జిల్లాలో తెలుగు భాషని సర్వసాధారణంగా ఈ దేశంలో తెలుగు భాష ప్రచురంగానే ఉంది. మాటలు దీర్ఘాలై ఉన్న దేశీయమైన రహస్యంగా పలుకుతా. తెలుగు అక్షరాలు గుడుసు మోడీగా వ్రాస్తా. మనుషులు స్వభావంగా దౌష్ట్యాలు చేయదలిచిన మంచి తీయని మాటలు మాత్రం వదలరు. గంజాం జిల్లా తెలుగు సీమకు మరొక హద్దు.
గంజాం మొదలుగా కళింగ దేశం ఆరంభం అవటం చేత ఇల్లు, మనుషులు, అలంకారాలు, దృష్టి దోషలు, పాటింపులు దక్షిణ దేశంలాగా యావత్తూ కలిగి ఉన్న చిన్న ఇళ్ళకు కూడా వాగిలి పంచచిన్నలు పెట్టి కట్టారు. ప్రతి స్త్రీ బులాకు ముక్కలా ధరిస్తారు. సమీపంలో ఉండే మాలూఝా అన్న ఊరిలో ఎవ్వరికి తెలుగు భాష అక్కడ అందరికీ వచ్చింది. ఉన్న అన్న ఊరిలో ఎవరికి రాని తెలుగు భాష వచ్చింది. నెల్లూరు దక్షిణంలో తెలుగు సీమకు మరొక హద్దు. నెల్లూరు మొదలుగా అరవ మాటలు వింటాం. ఆ దేశంలో పడమటి నుంచి కన్నడం వచ్చి కలిసి, దక్షిణం నుండి అరవం, ఈ ఉత్తరం నుంచి తెలుగు అదే రీతిగా వచ్చి కలిసి కనుక ఈ మధ్య దేశ భాష ఉత్తర దక్షిణ పినాకీ దేశాల మధ్య దేశ భాష ఈ మూడు భాషలు మిశ్రమయ. ఈ మూడు భాషలు ఈ దేశస్థులు వచ్చి రాక ఆయా దేశాల్లోకి వెళ్ళి మాట్లాడకపోతే ఆయా దేశస్తులు ఆశ్చర్యం చేస్తారు. చెన్నపట్టణం గురించి అందరి భాష 200 ఏళ్ల క్రితం అంటే 1831కి 200 ఏళ్లకు పూర్వం చంద్రగిరిలో బీజానగరపు విజయనగర సంస్థానాధిపతి శ్రీరంగరాయుడు దొరతనం చేయుతుండగా డి అనే దొర ఈ సముద్ర తీరంలో ఒక రేవు బందరు కట్టించాలని ప్రయత్నం చేసి రంగరాయుణ్ణి అడిగి ఉత్తర్వు తీసుకొని ఈ ప్రాంతాలకు జమీందారైన దామర్ల వెంకటాద్రి నాయుడు పేరు సన్నద్దు పుచ్చుకున్నాడు. ఆ వెంకటాద్రి నాయుడు దే దొరకు కృతజ్ఞ పరిచయుడు కల రంగరాయుడు తన పేరు పెట్టి రంగరాయ పట్టణమని ఓడరేవు కట్టమన్న వెంకటాద్రి నాయుడు తన తండ్రి అయిన చెన్నప్ప నాయుడి పేరు చెన్నపట్టణమని పేరు పెట్టి కట్టడమే కాక తానే సన్నిధానాధిపతి కలు అదే నామకరణం ప్రారంభంలో చేసినందు చెన్నపట్టణం పేరు కట్టి తత్పూర్వం ఈ రేవును ఇంగ్లీషు వాడు మొదిరాసు అంటూ వచ్చేవారు. మద్రాసు రేవులో ఇంగ్లీష్ వారు గుట్టుగా కట్టెల కుప్పను తమ కోట నిర్మాణానికి వేశారు. అప్పుడు ఆ ప్రాంతంలో డచ్చివారు తమ భాషలో కట్టె కుప్ప మదారై అంట. అదేది మద్రాసు అయిపోయిందని అది. ఇక్కడి వాళ్ళు చెన్నపట్టణం వాళ్ళు ప్రకృతులు ఉపాయవేత్తలు కానీ సాహసులుగా ద్రావిడాంధ్ర కర్ణాటక దేశాల మధ్య ఈ ప్రదేశం ఉండటం చేత బాల్యాదారభ్య దేశస్థు బాల్యాది ఆరభ్య దేశాలై ఈ మూడు భాషలను ముందు దొరతనం చేసిన వారి దొరక భాష, ఇప్పుడు దొరతనం చేసే ఇంగ్లీషు భాష నోట నానడం చేత పదార్థాలుగా కొన్ని సంస్కృత వాక్యాలు లభ్యసించడం చేత ఇక్కడి వారి ఉచ్చారణ స్ఫుటంగా వస్తూ ఉండే.
ఇక్కడ స్త్రీలు గర్విష్ఠులుగా, పురుషుల పట్ల నిండా చొరవ చేసుకున్న వాళ్లుగా ఉన్నట్లు కనపడు. అయితే వస్త్రాభరణ ప్రియులే కాని నైజ గుణమైన సాహసం నిండా కలవారుగా తోచలేదని ఆయన వీరాస్వామి, ఏనుగుల వీరాస్వామి రాశారు. తెలంగాణ పరిస్థితి ఎలా ఉందో రేపు.